ఆశ్రమ పాఠశాల వాంకిడిలో మళ్లీ అస్వస్థత, ఆసుపత్రికి వెళ్లి పరామర్శించిన తుడుం దెబ్బ నాయకులు. అస్వస్థతతో ఒక విద్యార్థిని మరణించిన కూడా ఇంతటి నిర్లక్ష్య ధోరణితో ఉండటం విడ్డూరం. ఆశ్రమ పాఠశాల విద్యార్థినిల ప్రాణాలపై లెక్కలేదు. ఏ ఒక్క విద్యార్థినికి ఏమైనా జరిగినా తర్వాత పరిణామాలు వేరే విధంగా ఉంటాయని ప్రభుత్వానికి హెచ్చరించిన తుడుందెబ్బ నాయకులు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని ఆశ్రమ పాఠశాలలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి పెందోర్ మారుతి మరియు మండల నాయకులు వెళ్లి విద్యార్థినిల పరిస్థితిని వెళ్లి గమనించగా ఆ పాఠశాల యొక్క ఐదుగురు విద్యార్థినిలు అస్వస్థతకు గురయ్యారు అని తెలుసుకుని హుటాహుటిన వెంటనే ఆసుపత్రికి వెళ్లి విద్యార్థినులను పరామర్శించారు. వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆస్పత్రి వైద్యులతో మాట్లాడి మరుగైన వైద్యం అందించాలని కోరారు. అనంతరం ఆశ్రమ పాఠశాల ముందు విలేకరులతో మాట్లాడుతూ ఆశ్రమ పాఠశాల యొక్క విద్యార్థినులను ఏమాత్రం పట్టించకుండా కనీసం చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారని, గత నెల అస్వస్థతతో మరణించిన కూడా ప్రభుత్వానికి బుద్ధి లేదని తీవ్రంగా ధ్వజమెత్తారు. ఆశ్రమ పాఠశాల విద్యార్థినుల ప్రాణాలతో ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కావచ్చు, ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి మార్చుకోవాలని, ఏ ఒక్క విద్యార్థినికి ఏమైనా జరిగితే తరువాత పరిణామాలు వేరే విధంగా ఉంటాయని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా కమిటీ తరపున హెచ్చరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు.
ఆశ్రమ పాఠశాల బాలికల ఆశ్రమ పాఠశాల వాంకిడి మండల కేంద్రంలోని పాఠశాలలోని గిరిజన బాలికలు కొంతమంది నేడు అస్వస్థతకు గురి అయి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరడం జరిగింది. దీనికి కారణమేంటిదో ఇప్పటి వరకు తెలియడం లేదు. గత నెలలో కూడా చాలా మంది విద్యార్థినులు అస్వస్థతకు గురి అయి ఫుడ్ పాయిజనింగ్ అయి వివిధ హాస్పిటళ్లలో చేరి ట్రీట్మెంట్లు తీసుకుంటూ కొంతమంది రికవరీ అవ్వడం జరిగింది. ఆఖరికి ఒక బాలిక గత నెలలో ధాబా గ్రామానికి చెందిన ఒక బాలిక మరణించడం జరిగింది. అయినా గాని ప్రభుత్వము ఇప్పటికీ ప్రభుత్వము మరియు ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరవడం లేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు ఎన్నడూ చూడలేదు. ఇంత నిర్లక్ష్య ధోరణిలో ఉంది అంటే దీనికి కారణం ఏంటిది, ఎందుకు ఇలా చేస్తుందో తెలియడం లేదు. కానీ ఈ ప్రభుత్వ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. ఇది మాత్రం ఇది సరి అయినది కాదు. దీనికి దీనిని ఖండిస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ హెచ్చరిక జారీ చేస్తున్నది. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి ప్రభుత్వం మరియు ప్రభుత్వాలు అధికారులు పట్టించుకోకుండా పట్టించుకొని సరి అయిన న్యాయం చూసి పిల్లలను ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జిల్లా కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాము. జై ఆదివాసీ.